హలో ఫ్రెండ్స్, ఇది నా Apple Ber చెట్టు అండి. ఇంతకుముందు మీకు పూత చిన్న చిన్న మిరియాల గింజలంత కాయలు ఉన్నప్పుడు చూపించాను. ఇప్పుడు చూడండి ఎంత అయినాయో కాయలు. కాయలు చూపించండి, పెద్ద అయినాయి. కానీ అంత తొందరగా పెరిగినట్టు నాకైతే అనిపించట్లేదు. చూడాలి ఎంత సైజు వస్తాయో. Apple Ber అని చెప్పి ఇచ్చాడు చెట్టు. మళ్ళా పండినప్పుడు మీకు కోసుకునేటప్పుడు చూపిస్తానండి. మళ్ళీ ఆకులు బాగా పెద్దగా ఉన్నాయి కాబట్టి పెద్ద కాయలు వస్తాయి అనుకుంటున్నాను. చూడాలి మరి. చెట్టు తెచ్చి ఎన్ని రోజులైందంటే ఒక త్రీ మంత్స్ అయి ఉంటుందండి అంతేను. తెచ్చినప్పుడైతే పూత లేదు. అతను నమ్మకమైన వాడే కాబట్టి చెప్పాడు, పూత వస్తుందిలేమ్మా తీసుకెళ్ళండి అని చెప్పాడు. గ్రాఫ్టింగ్ చెట్టేను ఇది అని చెప్పాడు. అందుకని తెచ్చాను. తర్వాత వెంటనే పూత వచ్చింది. అసలు ఈ కొమ్మ మళ్ళీ వచ్చిందండి. తెచ్చినప్పుడు ఈ కొమ్మ ఒక్కటే ఉండింది. ఈ కొమ్మ మొత్తం నేను తెచ్చిన తర్వాత వచ్చింది. దానికి వెంటనే మళ్ళీ పూత వచ్చేసింది. ఈ కాయలు కూడా వచ్చేసేయండి. మళ్ళీ ఈ కాయలు హార్వెస్ట్ చేసుకునేటప్పుడు మీకు చూపిస్తాను. అదండి దీని సంగతి.